అందరికీ నమస్కారం. Welcome to Janya media. మనం ప్రతి వీడియోలోనూ ఏం మాట్లాడుకుంటున్నాం? ఏదో ఒక కారణం లేకుండా మన జీవితంలో కానీ మన పురాణేతిహాసాల్లో కానీ ఒక లోపాన్ని మనం చూపించి ఇలా ఎందుకు జరిగిందని ప్రశ్నించకూడదు అని అంటాం. ఎందుకంటే ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది. ఒక వరమో ఒక శాపమో ఏదో ఒకటి ఉంటుంది. సరే, వరం వల్ల మంచి జరగటం ఎప్పుడైనా చూసారా? ఒక శాపం వల్ల ఎప్పుడైనా మంచి జరగటం చూసారా? ఒక శాపం వల్ల శ్రీరాముడికి సైతం సాయం చేయగలిగారా? తెలుసా మీకు? మనం బాగా గమనించినట్లయితే సముద్రుడి మీద అస్త్రాన్ని ఎక్కుపెట్టిన తర్వాత శ్రీరాముడికి సముద్రుడు ఏం వేసినా తేలుస్తాను అని అన్నారు. బాగుంది. మరి ప్రతి ఒక్కళ్ళు ఏం చేసినా తేల్చగలరా? తేల్చలేరు. శ్రీరాముడి యొక్క వారధిని ఎవరు కట్టింది లంకాపట్నాన్ని చేరుకోవడానికి? Naludu Neeludu అని. Naludu Neeludu కథ తెలుసా మనకి? Naludu Neeludu చిన్న వయసులో బాగా అల్లరి చేసేవాళ్ళు. ఎలాంటి అల్లరి అంటే ఏది దొరికితే దాన్ని తీసుకెళ్ళి నీళ్ళలో పడేసేవాళ్ళు. అలా పడేసి పడేసి ఒక స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత ఎలా తయారంటే మునులు ఋషులు ఎవరైనా కనిపిస్తే వాళ్ళ అర్ఘ్యపాత్రలో వాళ్ళ జపమాలలో వాళ్ళ వస్తువులు ఏమున్నా కూడా తీసుకుని వెళ్ళి నీళ్ళలో పడేసేవాళ్ళు. అది మళ్ళీ నీళ్ళలోంచి తీసుకోవడానికి మునులకి ఋషులకి చాలా ఇబ్బంది అయిపోయేది. బాగా విసిగిపోయిన మునులు ఋషులు ఏం చేశారు అంటే శపించేస్తారు నలుణ్ణి నీలుణ్ణి. ఏమని? మీరిక పైన జీవితంలో ఏదైనా నీళ్ళలో పడిస్తే అది తేలుతుంది అని. ఆ శాపం తర్వాత కట్ చేస్తే శ్రీరాముల వారికి లంకా పట్టణాన్ని చేరుకోవటానికి ఒక వారధి నిర్మించాల్సిన అవసరం వస్తుంది. అప్పుడు నలుడు నీలుడే ఇద్దరూ కలిసి ఆ వారధిని నిర్మించడానికి వాళ్ళ శాపం కూడా ఉపయోగపడింది. నిజానికి నీలుడు శ్రీరాముడి యొక్క తూర్పు సేనలకు ఆయన నాయకుడు. సరే, మరి తూర్పు సేన నాయకుడిగా ఆయన చేసినవేంటి అంటే ఇప్పటిదాకా మనం చెప్పాం కదా శాపం వల్ల ఇలా మంచి జరిగిందని, అక్కడితో అయిపోలేదు. నిజానికి నలుడు తూర్పు సేనలకు నాయకత్వం వహిస్తూ కుంభకర్ణుడి కొడుకు నికుంభుడిని ఒక ఆట ఆడేసుకున్నాడు. ఒళ్ళంతా రక్తాలు గాయాలు ఉన్నా కూడా ఒక్కసారి కూడా నీలుడు వెనక్కి తగ్గినవాడు కాదు. సరే, ఇలా నడుస్తూ ఉంటే ఒకానొక పాయింట్లో నలుడు ఒక స్థాయిని మించి విజృంభించి మరీ పోరాడతాడు. ఎంత లెవెల్లో పోరాడతాడంటే రావణాసురుడి యొక్క సేనాధిపతి ఉంటాడుగా, ఈయన తూర్పు సేనలకు నాయకుడు. రావణాసురుడి యొక్క సేనాధిపతి ప్రహస్తుడిని అతి కిరాతకంగా వధించేస్తాడు. ఎవడరా వీడు పిల్లవాడు ఇంత నరకం చూపిస్తున్నాడు, కుంభకర్ణుడి కొడుకుని ఆడేసుకుంటున్నాడు, రక్తాలు వచ్చిన వెనక్కి తగ్గట్లేదు, నా సేనాధిపతిని చంపేశాడే వీడు, ఎవరు వీడు, వీడంతా నేనే తేలుస్తా అని ఆగ్నేయాస్త్రాన్ని తీసి నలుడి మీద ప్రయోగిస్తాడు రావణాసురుడు. కథలో ట్విస్ట్ ఏంటంటే ఎంత రావణాసురుడు ఆగ్నేయాస్త్రాన్ని వాడినా ఏం వాడినా కూడా at the end of the day నలుడు అగ్ని యొక్క కుమారుడు. మరి ఆగ్నేయాస్త్రం ఆయన మీద ప్రయోగించినంత మాత్రాన పనిచేస్తుందా? ఏమీ కాదు నలుడికి. అలా శ్రీరాముల వారికి జయం చేకూర్చడానికి, అంటే రామాయణం అనే ఇతిహాసాన్ని మనం కరెక్ట్గా క్షుణ్ణంగా చదివితే శ్రీరాముల వారికి రావణాసురుని వధించి లంకాపట్టణం మీద గెలవటానికి ఎంతోమంది వాళ్ళ వరాల్ని వాళ్ళ శాపాల్ని ఉపయోగించుకుని అలా నలుడికి నీలుడికి మునులు ఋషులు ఇచ్చిన శాపమే వారధిని కట్టడానికి ఉపయోగపడ్డింది.
అలాంటి వాళ్ళు నిబద్ధతతో శ్రీరాములు వారికి సహకరించారు కాబట్టి అంత గొప్ప విషయంలో వాళ్ళు కూడా తోడ్పడ్డారు. ఇవాళ మనం మాట్లాడుకునే వ్యక్తులు వ్యక్తిత్వాలుగా మిగిలిపోయారు. కాబట్టి జీవితంలో ఏ కష్టం వచ్చినా భయపడక్కర్లేదు. భగవంతుడు ఏదో గొప్ప పని మనతో చేయించడానికి ఇలాంటి ఇబ్బందులు పెడుతున్నాడని ఆలోచిద్దాం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవాలనుకుంటే దయచేసి like, share and subscribe to Janya Media. జై శ్రీరామ్. స్వస్తి.